హైదరాబాద్ నాంపల్లిలోని గురువారం బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఆవరణంలో సెల్యూట్ తెలంగాణ అభినందన సభలో కేంద్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి తెలంగాణకు వచ్చిన కిషన్ రెడ్డి, బండి సంజయ్ భారీ ర్యాలీ అనంతరం పార్టీ కార్యాలయం ఆవరణంలో కేంద్ర మంత్రులు అభినందన సభ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు అభినందనలు తెలిపిన బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ. అనంతరం డీకే అరుణమ్మను ఘనంగా సన్మానించిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్.
డీకే అరుణ గారిని సన్మానించాల్సిందిగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
అమిత్ షా గారి నాయకత్వం! భారత్ మాతాకి.